హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో షాహీ పన్నీర్ రెసిపీ ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రెస్టారెంట్లో చేసే టేస్ట్ రావాలంటే ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. రైస్, రోటీ, చపాతీ అన్నింట్లోకి సూపర్గా ఉంటుంది. ఏవైనా స్పెషల్ డేస్ అప్పుడు కానీ అకేషన్స్ కానీ బయటకు వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే మనం ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయను ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త వేగిన తర్వాత అందులో 3 పచ్చిమిరపకాయలను చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత 1 ఇంచ్ అల్లాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అందులోనే ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలు, 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు వేసుకొని 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత అందులో 2 కొమ్మల పుదీనా ఆకులు, గుప్పెడంత కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఇలా 2-3 నిమిషాల పాటు కలుపుతూ వేయించుకుంటే ఇవి చక్కగా మగ్గిపోతాయండి. ఈ ఉల్లిపాయ ముక్కలు చక్కగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ చల్లారిన వాటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లో మరో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులో 1 ఇంచు దాల్చిన చెక్క, 4 లవంగాలు, ఒక 5-6 మిరియాలు, యాలుక్కాయ 1, స్టార్ ఫ్లవర్ 1, షాజీరా కొద్దిగా, అలాగే బిర్యానీ ఆకు 1 వేసుకొని వేయించుకోండి. అవి వేగిన తర్వాత అందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకొని వేయించుకోవాలి. ఈ మసాలా పేస్ట్ను పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత అందులో పావు కప్పు పెరుగు వేసుకోవాలండి. అందులోనే పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్, 1 టేబుల్ స్పూన్ మిరియాల పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూను జీలకర్ర పొడి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోండి.
ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోండి. చూడండి, ఆయిల్ ఇలాగ సపరేట్ అవ్వాలన్నమాట. ఇప్పుడు అందులో ఒక కప్పు వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకోండి. నెక్స్ట్ ఇప్పుడు 200 గ్రామ్స్ పన్నీర్ను చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. పన్నీర్ వేసుకొని కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 5 to 6 minutes పాటు ఉడికించుకోండి. 5 నిమిషాలు అయిన తర్వాత మూత ఓపెన్ చేసి అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కస్తూరి మేతి వేసుకోండి. తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ఫ్రెష్ క్రీమ్ వేసుకోండి. ఇప్పుడు అంతా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఫైనల్గా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కొద్దిగా వేసుకొని మూత పెట్టి మరో 2 నిమిషాల పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో రుచికరంగా ఉండే షాహీ పనీర్ కర్రీ రెడీ. ఇది రైస్, రోటీ, చపాతీ అన్నింటిలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.